Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. tdp లో క్రమశిక్షణ లోపించిందా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో tdp అభిమానులు, కార్యకర్తలు ఉంటే దయచేసి ఈ కంటెంట్ ఎట్లాంటిది అనేది అర్థం చేసుకోండి. మీరు దీన్ని నేనేదో ఆపోజిట్గా చేస్తున్నానో ఆపోజిట్గా మాట్లాడుతున్నానని కాదు, వాస్తవాలు ఏంటి అనేది మీకు తెలియజేస్తా. అసలు ఈ టైటిల్ ఎందుకు పెట్టానో కూడా మీరు అర్థమయ్యేలాగా పూర్తిగా వివరిస్తాను. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ పార్టీ నాయకుల కంటే కూడా క్యాడర్ చాలా బలంగా పనిచేసింది. ఇప్పటికీ పనిచేస్తూ ఉంటారు. అంత బలమైన పార్టీ. తెలంగాణలో కూడా ఇప్పటికీ tdp క్యాడర్ ఉన్నారంటే ఎందుకని? ఆ tdp ఆవిర్భావం ఆ విధంగా ఉంది. సో అటువంటి పార్టీలో మరి ఇప్పుడు ఏం జరిగింది? ఒక డిసిప్లిన్డ్ పార్టీ అని అసలు ఎందుకు పేరుంది tdp కి అని అంటే, వీలైనంతవరకు ఎట్లా ఉంటుంది అంటే, అన్న నందమూరి తారక రామారావు గారు ఆ సమయాల్లో ఒక సామాన్యుడిని కూడా వాడు అర్హుడు లేదా ఎఫిషియెంట్ పర్సన్ అని అనిపిస్తే బ్రహ్మాండంగా వాళ్ళకి టికెట్ ఇవ్వటం. ఆ టైంలో అన్న ఫోటో చూసేసి ఆటోమేటిక్గా అందరూ బలపరిచారు. అప్పటి నుంచి కూడా పార్టీని వీడకుండా కొన్ని దశాబ్దాల పాటు ట్రావెల్ అవుతానే చాలామంది నాయకులు ఉన్నారు. పైగా వీళ్ళు ఎప్పుడు ఎలా పడితే అలాగా నోటి దురుసుగా మాట్లాడుతారు. అఫ్కోర్స్ ఒకరిద్దరు ఉంటారు, కానీ మెజారిటీ నాయకులు చాలా డిసిప్లిన్డ్గానే ఉంటారు. సరే, అవినీతి అక్రమాలు అవి అంటారా, అది లోపల ప్రతి పార్టీలో జరుగుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ పార్టీ క్యాడర్ మీరు కనుక గమనించినట్టయితే ఎంత మారుమూల ప్రాంతంకి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి కరుడు కట్టిన అభిమానులు ఉంటారు. అటువంటి కరుడు కట్టిన అభిమానుల్ని గత ప్రభుత్వ హయాంలో మరి వైసీపీ ఏ విధంగా టార్గెట్ చేసింది? ఒక పథకాల విషయం అది కాదండి, కేసులు, టార్గెట్లు ఎంత దారుణం అంటే హింసలే. మీకు తెలుసు కదా, పల్నాడులో తోట చంద్రయ్య అనే వ్యక్తిని ఏ విధంగా గొంతు కోసి చంపేశారో తెలుసు కదా. జై జగన్ అని అనమంటే అతను అనలేదు, జై బాబు జై లోకేష్ అని జై tdp అన్నందుకు గాను ఆయన అర్ధాంతరంగా అట్లా ఆ విధంగా కిరాతకంగా గొంతు కోసి చంపేశారు కదా. మరి అటువంటి పలనాడులో ఒక tdp బలమైన మహిళా కార్యకర్త, ఎప్పుడు పార్టీ వాయిస్ వినిపించే మహిళా కార్యకర్తని ఎందుకు సస్పెండ్ చేశారు? వైసీపీ నుంచి వస్తున్న వాళ్ళని జాయిన్ చేసుకోండి అంటే ఆవిడ దానికి అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి ఆవిడ గళం విప్పితే ఆవిడని సస్పెండ్ చేశారు. మరి ఏమైనట్టు డిసిప్లిను అంటే ఈ విధంగా అప్పటికప్పుడు వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి అప్పుడు దాకా వాళ్ళపైన పోరాడితే మరలా వాళ్ళతో కలిసి ఉండమంటే tdp క్యాడర్ ఎట్లా కలిసి ఉంటుందండి? ఇది అర్థం చేసుకోండి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇప్పుడు ఈ కథ అంతా ఎందుకు చెబుతున్నానంటే, నిన్న చోటు చేసుకున్న పరిణామం ఏదైతే కామేపల్లి తులసిబాబు, ఎవరతను?
పివి సునీల్ కుమార్కి అత్యంత సన్నిహితుడట. పివి సునీల్ కుమార్ ఏ విధంగా పనిచేశారు? ఆయన ఒక ఐపీఎస్ అధికారి. గత ప్రభుత్వ హయాంలో సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు సాక్షాత్తు ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని ఇక భౌతికంగా లేకుండా చేయాలనే ప్రయత్నం కాదు, ఆయన గుండెల మీద కూర్చోబెట్టి బైపాస్ సర్జరీ చేయించుకున్న 4 నెలలకే ఆయన అరెస్ట్ చేసి ఆయన గుండెల మీద కూర్చోబెట్టి గుద్దిచ్చారు అంటే ఆ గుద్దిన వాళ్ళు ఎవరున్నారు? తులసిబాబు అని చెప్పేసి డైరెక్ట్గా రఘురామకృష్ణరాజు గారే కంప్లైంట్ ఇచ్చారు కదా. ఈ కేసుకు సంబంధించిన అంశం కదా. ఒంగోలు ప్రకాశం జిల్లా ఎస్పీకి అప్పచెపితే ఆయన కొంచెం తాత్సారం చేస్తున్నారని మరలా ఎస్పీని కూడా మార్చిన తర్వాత దామోదరం అనే వ్యక్తి ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ కేసు ముందుకు నడుస్తూ ఉంది. ఈ తరుణంలో ఏదైతే ఆ యొక్క తులసి అనే వ్యక్తిని మరి ఆయనకి ఈ విధంగా చేశారని చెప్పేసి అంటే ఆయన ఇప్పుడు గుడివాడ మకాం మార్చేసి, పైగా అతనేంటి venigandla ramu గుడివాడ ఎమ్మెల్యే, andhra pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా గుడివాడ నియోజకవర్గం పైనే కాన్సన్ట్రేట్ చేశారు. ఎందుకంటే అక్కడ కొడాలి నానిని ఓడించాలి అనేది తెలుగుదేశం పార్టీ కేడర్ యొక్క కసి. chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఏ విధంగా మాట్లాడారు అన్న కసితో కొడాలి నాని ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కేడర్తో పాటుగా కూటమిలో ఉన్న కార్యకర్తలు కూడా కోరుకున్నారు కదా. మరి అంత బలంగా venigandla ramu గారు గెలవాలి అని కోరుకున్నప్పుడు ఇదే venigandla ramu గారు గెలిచిన తర్వాత ఏం చేశారు? పివి సునీల్ కుమార్తో అత్యంత సన్నిహితంగా ఉన్న ఈ తులసిబాబును తీసుకొచ్చి ఆయన ప్రక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు అయిపోయాడు. గుడివాడలో ఇంకా venigandla ramu గారు ఎమ్మెల్యే, ఇంకా మిగతా అంశాలన్నీ కూడా ఆయన దగ్గర ఉండి చూసుకుంటున్నాడంట. ఆ స్థాయి ఇచ్చేశారు. ఉన్నట్టుండి ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎలా అయిపోయారు ఎవరికి అర్థం కావట్లా. మరి అప్పుడు దాకా తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకొని మరి కొడాలి నాని గారు మంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా అక్కడున్న పరిస్థితులన్నింటిని తట్టుకొని పార్టీ కోసం కట్టుబడి నిలబడి పార్టీని గెలిపించుకున్న తర్వాత మరి ఆ కేడర్ ఏమైపోతుంది ఇప్పుడు? నిన్నటికి నిన్న నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటే 35 కార్లు కాన్వాయ్ని వేసుకువెళ్ళటం కాదు, 35 కార్లు కాన్వాయ్ ఎవరిని వేసుకెళ్తారా? సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారిని మామూలుగా అరెస్టు చేసినప్పుడు కూడా అంత లేదే, అంతకంటే ఇతను పెద్ద స్థాయి లీడరా? అక్కడికి వెళ్ళటమే కాదు, మళ్ళీ పోలీసులనే బెదిరించడం. అక్కడ ఎంక్వైరీకి పిలుస్తుంటే మేము కూడా వచ్చేస్తామని అంటారే వాళ్ళందరూ. ఎక్కడైనా పాసిబిలిటీ ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారిని ఎంక్వైరీ చేసేటప్పుడు ఎంతమంది వెళ్ళారు? chandrababu naidu గారిని మరి లోపల పెట్టినప్పుడు ఎంతమంది వెళ్ళారు? మరి వీళ్ళు ఎవరికి లేనిది ఏదో అంటారు కదా, అన్నీ ఉన్నది అణుగుమణిగి ఉంటుంది, ఏమీ లేనిది ఎగిరిగిరి పడుద్ది అన్నట్టుగా అన్న సామెతలాగానే ఉంది. సో చివరికి మరి ఆ వెనకాల వచ్చిన ఆ క్యాడర్ ఎవరు అర్థం కావట్లా. మీ అంత చూస్తాం గుడివాడ రండి అని చెప్పేసి పోలీసుల్నే బెదరేస్తుంటే మరి ఏమైంది? తెలుగుదేశం పార్టీ డిసిప్లిన్, మాది క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పేసి పదే పదే చెబుతారు అన్నదానికి ప్రత్యేకంగా గతంలో ఉన్న పరిస్థితిని బట్టి అర్థం చేసుకోవచ్చు. కానీ ఇటీవల ఏమవుతుంది ఆ పరిస్థితి?
ఎక్కడికక్కడ పార్టీలో కేడరే అసంతృప్తిగా ఉన్నారు. నిన్న నేను ఈ విషయం పైన వీడియో చేస్తే కూడా తెలుగుదేశం పార్టీలోని చాలామంది నాయకుల పేర్లు నేను చెప్పలేను బయటికి. వాళ్ళకి నేను కాల్ చేసి ఏంటండి అని చెప్పేసి అడిగితే వాళ్ళు స్పందించిన విధానం ఏంటో తెలుసా? నేను ఇంత ఖర్చు పెట్టానండి, నేను ఇంత ఇబ్బందులు పడ్డానండి ఆ పార్టీ రూలింగ్లో ఉండంగా, ఆయన పార్టీ కోసం కట్టుబడి పనిచేశాను సార్, ఇవాళ గెలిచిన తర్వాత ఏమీ లేదు. ఏమీ లేదంటే వాళ్ళకి దోషి పెట్టాలి దాచేసుకోవాలని కాదు కదా. వాళ్ళు ఏంటి అంటే ఆ ప్రయారిటీ, కనీసం మాటకు విలువ, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, సరే పట్టించుకోకపోతే పట్టించుకోపోయారు, ఏదో వాళ్ళ పరిపాలనలో ఉన్నారు అని అనుకుంటే వైసీపీ నాయకులను తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టేస్తున్నారని చెప్పేసి వాళ్ళ ఆవేదన కదా. సో పార్టీ అంతా కూడా ఈ విధంగా అయిపోతుంది, ఇండిసిప్లిన్ పార్టీగా మారిపోతుంది సార్ అని వాళ్ళ ఆవేదన. సో అన్నగారి పార్టీ ఏంటి ఈ విధంగా తయారైపోతుందనే బాధ. సో ఈ తరుణంలో ఇక్కడ లోకేష్ గారి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. chandrababu naidu గారు అంటే చాలా వరకు సాఫ్ట్ సామరస్యంగా వెళ్ళిపోదాం. లోకేష్ గారు ఏంటి అంటే యువకుడు కాబట్టి ఆయన అన్ని గ్రౌండ్ లెవెల్లో చూస్తున్నారు, కాంటెంపరీ పాలిటిక్స్ ఎట్లా ఉండి ఏంటి అనేది చూసుకొని ఇవాళ ఆ తులసిబాబు ఎపిసోడ్లో కూడా గతంలో venigandla ramu గారు ఏదో లోకేష్ గారికి చెప్పి కొంచెం మనోడిని ఆ విషయంలో కొంచెం ఎగ్జామ్షన్ ఇవ్వండి అన్నట్లుగా సమాచారం. ఆ విషయంలో లోకేష్ గారు నో కాంప్రమైజ్ అని చెప్పేసి కనాఖండిగా చెప్పారట. సో ఇదే తరహా ఇక్కడ ఈ ఘటన అంత పబ్లిక్గా ఒంగోలులో ఈ పరిస్థితులు వచ్చినాయి అంటే దీన్ని బట్టి ఏం చెప్పాలి చూడండి. సరే, ఎంక్వైరీకి తీసుకెళ్లారు. ఈ తులసిబాబుని అలాగే విజయపాల్ని ఇద్దరిని ప్రక్క ప్రక్కనే పెట్టేసి ఎంక్వైరీ చేశారంట. ఆఫ్ కోర్స్ కొన్నిటికి సమాధానాలు దాచివేశారంట, కానీ చాలా వరకు కూడా సమాధానాలు రాబట్టారట. మరి ఆ విధంగా ఉంటే ఇక్కడ మీరు గమనించవలసిన అంశం ఇంకోటి కూడా ఉంది. తులసిబాబు అక్కడ వైసీపీ హయాంలో వీళ్ళపైన అటాక్ చేశాడు అనేది, అట్లాగే విజయపాల్ వైసీపీ హయాంలో వాళ్ళ కొమ్ము కాశాడు అనేది. సో ఇప్పుడు venigandla ramu తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన కొడాలి నాని గారి పైన గట్టిగా పోరాటం చేశారు. రఘురామకృష్ణరాజు గారి కేసు, ఆయన తెలుగుదేశం జనసేనతో పాటుగా ఈక్వల్గా ఒక పార్టీలాగా పోరాడిన వ్యక్తి. దామోదర్ గారు ఏది ప్రకాశం జిల్లా ఎస్పీ, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కావాలని అక్కడ పోస్టింగ్ ఇచ్చారు. సో వాళ్ళనే బెదిరించేసేసి అంటే అసలు ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ క్యాడర్నేమో ప్రక్కకు దోసేసి ఈయనేమో నిన్నగా మొన్న వచ్చేసి ఇటు ప్రక్కన venigandla ramu దగ్గర పక్కకు వచ్చేసి ఇంకేముంది, జిందాబాద్ venigandla ramu, జిందాబాద్ లోకేష్, జిందాబాద్ బాబు అని చెప్పేసి జై tdp అని అంటే ఈ గతంలో అన్నీ కూడా చిరిగిపోతాయి అనే భావన. సో ఇదే జరిగితే తెలుగుదేశం పార్టీకి ఎంత అపవాదు మూట కట్టుకోవాల్సి వస్తుంది అంటే ఉన్న క్యాడర్ కంటే కూడా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే మాకు ఎక్కువ అన్నట్లుగా తెలుగుదేశం పార్టీ క్యాడర్లో అసంతృప్తి రాదంటారా? ఇది అర్థం చేసుకోండి. సో కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రధానంగా chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పార్టీని డ్యామేజ్ అవుతుందంటే ఎవరు తట్టుకోలేరు కదా. సో ఇప్పుడు ఏంటి, మీరు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎవరిపైన కక్షపూరిత ధోరణితో వ్యవహరించారా లేదా? వ్యవహరించలేదు కదా. మరి అటువంటిది వీళ్ళు ఎలాగో వ్యవహరించరు అని చెప్పేసి వీళ్ళు ఏమైనా జులుం విదిలిస్తున్నారు అనుకోవాలా? సో ఇవాళ నిన్నగా మొన్న తులసిబాబు అనే వ్యక్తి వచ్చిన తర్వాత దానివలన పార్టీ మీద ఎంత నెగిటివ్ పడుతుందో అర్థం చేసుకోవాలి కదా. సో ఇప్పుడు ఏంటి అంటే ఒకటి కాదు రెండు కాదు కదా, అసలు ఆ విధంగా 35 కార్లు వేసుకురావడం ఏంటండి, పోలీసులు బెదరేయటం ఏంటి? మీరు గుడివాడని చూస్తానంటే అంటే దీని వెనకాల ఆయన వెనకాల ఎవరు బలమైన నాయకులు ఉన్నారు అంటే venigandla ramu గారిని చూసుకొని ఈ విధంగా చేస్తే రేపు venigandla ramu గారు డ్యామేజ్ అవుతారు కదా. గుడివాడ ఎంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం అన్న నందమూరి తారక రామారావు గారి సొంత నియోజకవర్గం అది. ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మొన్న జరిగిన ప్రతిష్టాత్మకమైన ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో ప్రజలు గెలిపిస్తే, గెలిచిన తర్వాత ఇదే వైసీపీకి వంతుపాడిన నాయకులను ప్రక్కనేసుకుంటే మరలా venigandla ramu గారికి మైనస్ అవుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే నేను తెలుగుదేశం పార్టీ ఏదో అయిపోతున్నాను కదా నా ఉద్దేశం. అక్కడ రూలింగ్ ఏమైనా సరే గాడి తప్పుతుందా? ఎందుకంటే పబ్లిక్లో ఎట్లాంటి నెగిటివ్ ఇమేజ్ వెళ్తుంది. మీరు ఎంత క్యాపిటల్ నిర్మించినా, ఎంత పోలవరం పూర్తి చేయాలనే ప్రయత్నాలు చేసినా, ఇక్కడ లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశంలో ఒక సామాన్య వ్యక్తి వచ్చేసి, పైగా గత ప్రభుత్వ హయాంలో హవా నడిపిన వాళ్ళే మరలా ఇప్పుడు వచ్చేసి ఈ ప్రభుత్వంలో కూడా హవా నడిపేస్తే ఇక ఎవరికాళ్ళు ఏంటి అంటే హవా చెల్లించుకోవడం కోసం జెండాలు మార్చేస్తారు, జై అనేస్తారు వాళ్ళని ఎంటర్టైన్ చేస్తే. కానీ తప్పును తప్పుగానే పరిగణించారనుకోండి. ఇప్పుడు అంతెందుకు చాలామంది వైసీపీ నుంచి వచ్చేసి కూటమి తీర్థం పుచ్చుకున్నారు, జనసేనలో కావచ్చు, తెలుగుదేశం పార్టీలో కావచ్చు. కానీ గత ప్రభుత్వ హయాంలో అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళ మీద మాత్రం ఆ కేసు కనుక వస్తే ఖచ్చితంగా ఇప్పుడు కూడా వాళ్ళపైన చర్యలు ఉంటాయనే సంకేతం కనుక ప్రజలకి తెలుగుదేశం పార్టీ కేడర్కి కనుక ఇవ్వగలిగితే సంతోషిస్తారు. ఇది కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ లోపించిందా అని నేను ఏదైతే చెప్పానో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.